హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరికీ మీ పాదాభివందనాలు. నేను మీ రైతు బిడ్డని. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. మేము 2 సార్లు అయితే గడ్డి మందు కొట్టామని చెప్పాను కదా వేరుశనగకు. అయితే ఆ గడ్డి మందు పనిచేసింది అంట, తప్పకుండా పనిచేసింది. మాకు చాలా చాలా సంతోషం అవుతుంది. ఇక చూడండి, మేమైతే కలిసినట్టే ఉన్నది చేను. ఈ తుంగ ఒకటి చావలేదు, తుంగ మాత్రము అలానే ఉంటుందంట. అది రెడ్డుగా అయ్యి ఆడనే ఉంటుందంట, పెరగదంట. అందుకే ఇక ఆడొకటి ఈడొకటి ఉన్నది తుంగ. కానీ మా సైడ్ అయితే నయ్యం, చాలా చాలా మంచి మందు ఇచ్చాడు. మా సైడ్ బాగానే ఇస్తుండ్రు మందులు అయితే. ఇక చూడండి, గడ్డి మందు అయితే కొట్టాము కదా. గడ్డి మందు కొట్టాము అయితే బాధ చాలా అనిపించింది. ఫస్ట్ సారి అయితే చావలేదు కదా అని బాధ అయితే చాలా అనిపించింది. ఇక మళ్ళీ ఒకసారి అయితే కొట్టాము. కొడితే ఆ మందు అయితే పనిచేసింది. మళ్ళీ వెళ్ళి ఆయన దగ్గరికి అడిగాము, ఎందుకన్నా మరి మందు కొట్టినాం కదా గడ్డి సావలేదు, మరి ఏం మందు ఇచ్చావంట అని అడిగితే, చూద్దాం ఇది ఒకసారి కొండపోయి ఈ మందు అయితే కొట్టుండి, ఒకసారి ఇది తీసుకుపోయి కొట్టుండి అని చెప్పారు. ఇక అందుకే కొట్టాము. అయితే కొట్టినందుకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది మాకైతే. ఇక కలిసినట్టే ఉన్నది. వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఇక చూడండి, సార్లు సార్లు మంచిగా కలుపు తీసినట్టే కనిపిస్తుందే లేదా. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఇక చూడండి, సూపర్ అనిపిస్తుంది మాకైతే. గడ్డి మందు కొట్టినందుకే ఈ కలుపు అయితే తప్పింది మాకు. ఇక ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇక పెబ్బెర్లని వేసినాం కదా, పెబ్బెర్లు కూడా మంచిగానే ఉన్నది. ఇక ఈ విధానం అవుతున్నది, మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక మీలో ఎవరన్నా వేరుశనగ వేస్తే కలుపు ఎన్ని పైసలు అని పెడతారండి. ఇక గడ్డి మందు కొట్టుకోండి. గడ్డి మందు కొడితే చాలా చాలా మంచిగా ఉంటుంది. మీకు కూడా ఆ ఖర్చు తగ్గుతుంది, లాగోడి అనేది లేకుంటుంది. మేమైతే కొట్టాము, మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇక చూడండి, ఇక దంటు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక ముందు రెడ్డుగా అయ్యింది. రెడ్డుగా అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టాము కదా, నీళ్ళు పెట్టినాక మంచిగా పచ్చదనం వచ్చింది వేరుశనగ అయితే. ఇక ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, చిన్నగానే ఏం లేదు. ఇక చూడండి, నాకైతే మంచిగా అనిపిస్తుంది, మీకు కూడా చూడండి. చూడండి, సార్లు సార్లు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. గడ్డి ఉంటే ఇలా కనిపిస్తుందండి. చూడండి ఎంత సూపర్ అనిపిస్తుంది. మీరు కూడా ఇలానే చేయండి. మా వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మందు కూడా ఏ మందు కొట్టామో చూపిస్తాను ఇప్పుడు. ఈ మందు అయితే కొట్టాము చూడండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది మాకైతే. మీరు కూడా కొట్టండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. ఇక దాంట్లో కూడా ఇలా ఉంటుంది చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇక సార్లు సార్లు ఎలాగుంది. తప్పకుండా లైక్ చేయండి, మా వీడియో పూర్తిగా చూడండి. బాయ్ మరి. నేను మీ రైతు బిడ్డని, Anitha Agriculture.